ఈరోజు మనం టెంపుల్స్లో ఎంతో ఇష్టంగా తినే sambar rice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడైనా మనం లంచ్ బాక్సెస్ క్విక్గా ప్రిపేర్ చేయాలన్నప్పుడు లేదా ఏం కర్రీ చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా sambar rice చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. పైగా ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు రైస్లో ఒక హాఫ్ కప్పు దాకా కందిపప్పును వేసుకుని ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక నాలుగు గ్లాసుల దాకా వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ sambar రైస్లోకి అన్నం కాస్త మెత్తగానే ఉండాలండి. సో దాన్ని బట్టి మీరు వాటర్ అనేది చూసుకుని వేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న రైస్లో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపును వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి రసాన్ని సపరేట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ sambar పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మెత్తగా దంచుకున్న బెల్లాన్ని కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక గరిటె దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఈ ఇంగువని వేసుకోవడం వల్ల sambar రైస్కి కమ్మటి టేస్ట్ వస్తుందండి. మీకు ఒకవేళ ఇంగువ టేస్ట్ నచ్చకపోతే దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఈ ఇంగువ కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టూ టీ స్పూన్స్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకొని వీటన్నిటిని చిటపటమనే వరకు బాగా వేపుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, కాస్త కరివేపాకుని వేసుకొని వేపుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పొడుగ్గా చీల్చుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిటికెడు పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటాలని కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని, ములక్కాడ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ త్వరగా మగ్గడానికి చిటికెడు ఉప్పుని వేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ చింతపండు రసంలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇవన్నీ కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకుని ఇవన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసుకుని చూస్తే ఇలా ముక్కలన్నీ చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పు అన్నాన్ని దీనిలో వేసుకుని బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు ఈ రసంలోని ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పన్నానికి పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. చివరిగా సన్నంగా తురుముకున్న కొత్తిమీరని దీనిపైన అలా అలా జల్లుకుంటే అంతే, ఎంతో రుచికరమైన sambar rice రెడీ. దీనిలోకి వడియాలు కానీ అప్పడాలు కానీ లేదంటే ఆలూ ఫ్రై, క్యాబేజ్ ఫ్రై లాంటివి ఏమి నంచుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి sambar రైస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.